జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారిదాసుడు. కార్తీక మాసంలో 30వ రోజు ఈరోజు అధ్యాయం గురించి కూడా తెలుసుకుందాం. కార్తీక మాస ఫలశ్రుతి ఆఖరి రోజు కదా. ఈరోజు మహర్షులు మనకి ఫలశ్రుతి చెప్పారు కాబట్టి అది కూడా మనం సంతోషంగా విందాం. ఓ జనక మహారాజా, సూత మహర్షి శౌనకాది మునులకు కార్తీక పురాణాన్ని వినిపించాడు. ఆ తర్వాత ఆ మాస ఔచిత్యాన్ని, మహత్యాన్ని మరొకసారి క్లుప్తంగా వివరించాడు. ఈ కార్తీక వ్రతం కల్మషాహరం, మోక్షదాయకం, సమస్త సుఖదాయకం. ఈ వ్రతం కోసం స్నానం, ఆరాధన, ధ్యానం, దానం, ఉపవాసం, శ్రవణం, పఠనం చేయాలి. అందుకే ఇది ఒక పుణ్యవ్రతము. ఈ మాసం హరిహరాదులిద్దరికీ ప్రీతిదాయకం. ఈ మాసంలో శివకేశవులిద్దరినీ పూజించే అవకాశం లభిస్తుంది. ఇతర కాలాలలో శివారాధన, ఉత్సవాల వేళలో కేశవారాధన, కేశవారాధనోత్సవాలలో శివారాధన చేయడం సాధ్యం కాదు. కానీ మాసంలో ఒక్కసారిగా ఇద్దరిని ఆరాధించి ఇద్దరి అనుగ్రహాన్ని పొందవచ్చు. దీనికి వయోవృద్ధులు, స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలు అనే నియమం లేదు. ఎవరైనా ఈ కార్తీక వ్రతాన్ని ఆరాధించి భగవంతుని అనుగ్రహానికి పాత్రులు కావచ్చు. సమస్త ధర్మాలతో కూడిన నీతి నియమాలకు నిలయం ఈ కార్తీక మాసం. కనుకనే సర్వ పాపహరణం, పురాకృత పాపాలను తుడిచిపెట్టే పవిత్రమైన పుణ్యప్రదమైన మాసం, పూర్వజన్మ స్మృతిని కలిగించే అద్భుతమైన మాసం. ఈ మాసంలో చేసే దాన ధర్మాది పుణ్యకార్యాలన్నిటికీ అనంత కోటి రెట్ల ఫలితాన్ని ప్రసాదిస్తుంది ఈ మాసం. కార్తీక పురాణాన్ని చదవడం వలన కార్తీక మహత్యం తెలుస్తుంది. సంసారులు తరించడానికి అవసరమైన పూజా పునస్కారాలు, వ్రతాలు, క్రతువులు, దానాలతో శుభప్రదమై అలవారుతుంటుంది ఈ కార్తీక మాసము. అధిక వ్యయ ప్రయాసలకు లోను కాకుండా సూక్ష్మాతి సూక్ష్మమైన రీతులలో మోక్ష సాధనలను బోధించి సత్ఫలితాలను ఆమోఘంగా సమకూర్చగలిగేది ఈ కార్తీక మాసం. తెలిసి గాని తెలియక గాని ఈ కార్తీక మాసంలో పుణ్యవ్రత క్రతువులను ఆచరించిన వారికి అనుకోకుండా అడగకుండా ముక్తి లభిస్తుంది. అల్పబుద్ధితో, ఈర్ష్యా ద్వేషాలతో, నిర్లక్ష్యంతో వ్రతాలను ఆచరించే వాళ్లను ద్వేషించేవాళ్ళు, కార్తీక వ్రత దీక్షలను చులకనగా చూసేవాళ్ళు, చేసేవాళ్ళు పడరాని కష్టాల పాలై ఇహపరాలు రెండింటికి చెడిపోయి రెండింటికి చెడిపోయి నరక యాతనలను అనుభవిస్తారన్నది ముమ్మాటికి సత్యం. ఈ మాసం మొదలైన కార్తీక శుక్ల పాడ్యమి నుండి చన్నీటితో తలస్నానం నదిలో కానీ చెరువులలో కానీ చేయాలి. అలా చేయకుండా ఆహారం తీసుకోకూడదు. ఆలయాలలో స్వామి సన్నిధిలో దీపారాధన, దీపదానాన్ని చేయాలి. ఆహారమే తీసుకోకుండా కానీ ఒక పూట తిని ఉండడం కానీ, కేవలం సాయంత్రం మాత్రమే భుజిస్తూ నక్తవ్రతం చేయడం కానీ పాటించాలి. ధన కనక కన్యాదాన గోదానాలు ఇంత ఇంత అని లెక్క కట్టి చెప్పడానికి లేనంత ఫలితాన్ని ఇస్తాయి. అన్నదానాలు, వన సమారాధనలు, వ్రతాలు, పురాణ పఠనాలు పుణ్యప్రదాలు. వృద్ధులు, పసివారు, ఆరోగ్యవంతులు ఎవరైనా ఏ కారణం చేతనైనా ఈ కార్తీక వ్రత నియమాలను పాటించలేని వారు ఈ కార్తీక మాసంలో కనీసం ఏకాదశి నాడు కానీ లేదా పౌర్ణమి నాడు కానీ లేదా వారికి వీలైన ఏదో ఒక రోజున కానీ ఈ వ్రతాన్ని అనుసరిస్తే ధన్యులవుతారు. మనసులో ఈ వ్రతాలు, దానాలు, పూజలు, నియమనిష్టలు అనుసరిస్తున్నట్లుగా భక్తితో తలుచుకున్నా తరించిపోతారు. రాజా, ఈ కార్తీక మాసం సమస్త పుణ్య సముపార్జనకు పరమ ఉత్తమమైన సాధనము, సమస్త పాపాలకు విరుగుడు, తక్కువ సమయంలో భగవంతుని కృపను అనుగ్రహించగల పవిత్ర మాసం ఈ యొక్క కార్తీక మాసం. జయ శ్రీమన్నారాయణ. కార్తీక మాసం 30 అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం స్వామివారి దయ వల్ల. ఏదో వచ్చి రాకుండా ఏదో చదివాను ఈ యొక్క పారాయణం. అంటే నన్ను ఫాలో అయ్యే వాళ్ళు ఒకళ్ళకి ఇద్దరికైనా ఉపయోగపడుతుందని నేను ఈ యొక్క వీడియోలు పెట్టడం జరిగింది. చిన్న చితక తప్పులు ఉంటే కనుక మన్నించండి. ఈ యొక్క కార్తీక మాసం గురించి, ఈ యొక్క కార్తీక మాస ఫలశ్రుతి గురించి మహర్షులు ఎంతగానో చెప్పారు. కాబట్టి అహంకారాలని తగ్గించుకోవాలి, నేను అనేది వదులుకోవాలి. అంతేకాకుండా భక్తి శ్రద్ధలు చాలా చాలా అవసరము. ఇవన్నీ కూడా మనకి మహర్షులు ఉపదేశించారు. చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా ఈ యొక్క కార్తీక మాస వ్రతాన్ని ఆచరించడం, ఎవరెవరైతే ఈ వీడియో ప్రత్యేకంగా చూస్తున్నారో వారందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మనస్ఫూర్తిగా. ఎందుకంటే ప్రతి అధ్యాయం గురించి ఎదురు చూసి అందరూ కూడా చూస్తున్నారు, వీడియోలు కామెంట్లలో కూడా తెలుపుతున్నారు. చాలా సంతోషం దానికి. కాబట్టి ఇక్కడతో కార్తీక మాసం యొక్క మహత్యం కార్తీక పురాణంలో ఆఖరి అధ్యాయం పూర్తయింది. అయితే డిసెంబర్ 16 నుంచి రాబోయేది ధనుర్మాసము. కాబట్టి ఆ ధనుర్మాసంలో గోదాదేవి చేసిన ధనుర్మాస వ్రతాన్ని కూడా ప్రారంభిస్తాము మేము ఆలయంలో స్వామికి అలాగా. మీరు కూడా వీలు కుదిరిన వారు చెయ్యండి. ఆ 30 రోజులు కూడా 30 తిరుప్పావై పాసురాలు కూడా వీడియోలు చేసుకుని పెట్టుకుందామని సంకల్పించాను. మరి నాకు స్వామి సమయం ఇవ్వాలి అంతే. ఆ యొక్క పాసురాలన్నీ చెప్పుకొని, పాసురం యొక్క అర్థాలు చెప్పుకుని, గోదాదేవి ఆఖరికి శ్రీ మహావిష్ణువు రంగనాథుడిలో ఏ విధంగా ఐక్యమైపోయిందో అదేవిధంగా మనందరం కూడా తరిద్దాము, సరేనా? ఈ యొక్క తిరుప్పావై పాసురం వీడియోలు చేయమని మీకు మనసుకి ఎంతమంది కనిపిస్తున్నదో వారు దయచేసి కామెంట్ చేయండి, నేను చూస్తాను, సరేనా? ఈ 14 రోజుల గ్యాప్లో వీడియోలు చేసి పెట్టుకుందాం, సరేనా? జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu.